Hi everyone, welcome back to my channel. అర్హులైన పేదలకు నూతన సామాజిక పెన్షన్లు మంజూరు చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫూర్ తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా వేలాది పేద కుటుంబాలను ఆర్థిక అనిశ్చితిలోకి నెట్టిందని ఆయన ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి అర్హులైన లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేసి వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించేది అని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం పాలన పగ్గాలు చేపట్టి రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నా ఇప్పటి వరకు ఒక కొత్త పెన్షన్ కూడా మంజూరు చేయలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన అర్హులైన లబ్ధిదారులకు వెంటనే నూతన పెన్షన్లు మంజూరు చేయాలి అని డిమాండ్ చేశారు. పేదల జీవనాధారానికి పెన్షన్లు కీలకమని, వాటిని ఆలస్యం చేయడం అన్యాయమని పేర్కొన్నారు. శనివారం కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని పదకొండో వార్డు కాసిరెడ్డి కాలనీలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గఫూర్ లబ్ధిదారులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వం మాటలు కాదు, చర్యలు తీసుకోవాల్సిన సమయం ఇదేనని స్పష్టం చేశారు.
వార్డుకు వచ్చి పెన్షన్ పంపించడం జరిగింది. మరి గతంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అర్హులకు ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి ఫిఫ్టీ ఇయర్స్కే యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పి మాట చెప్పున్నారు. అలాగే ప్రతి నెల అర్హులకి పెన్షన్ ఇస్తామని చెప్పున్నారు. మరి ప్రభుత్వం వచ్చేప్పటికీ టూ ఇయర్స్ రెండేళ్లు పూర్తి అయినప్పటికీ పూర్తి కావస్తున్నప్పటికీ ఇప్పుడు ఒక్కటి కూడా కొత్త పెన్షన్ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. చాలామంది అర్హత పొంది పెన్షన్ రాక చాలా బాధపడే పరిస్థితి ఉంది. మరి ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ప్రభుత్వం పెన్షన్ పథకం పెట్టింది ఆర్థిక భరోసా కోసం, వారి కుటుంబ భరోసా కోసం ఈ పథకం పెట్టారు. అర్హులకి ప్రతి ఒక్కరికి మరి పెన్షన్ ఇస్తే, మంజూరు చేస్తే ప్రభుత్వం మరి వాళ్ళ యొక్క కుటుంబ భరోసాగా ఉంటుంది, ఆర్థిక భరోసా కలుగుతుంది. వాటి కోసమే మరి పెన్షన్ పథకాన్ని ప్రభుత్వాలు ప్రవేశపెట్టింది. కాబట్టి నా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వానికి అర్హులు గల ప్రతి ఒక్కరికి వెంటనే ప్ర ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేయాలి. మరి అన్నింటిని కూడా గుర్తింపు చేసి ఎక్కడెక్కడ అర్హులు ఉన్నారో అర్హులందరికీ పెన్షన్ని వెంటనే మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అలాగే గత ప్రభుత్వంలో ఏ నెలకు ఆ నెల అర్హులు ఉంటే మరి ఎక్కడ లిమిట్ లేకుండా, ఇన్ని ఈ వార్డుకి ఇన్ని పెన్షన్స్ అని లిమిట్ లేకుండా అన్లిమిటెడ్గా మరి ఎక్కడ అర్హులు ఉంటారో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం. మరి కూటమి ప్రభుత్వం వచ్చి టూ ఇయర్స్ పూర్తి కానప్పటికీ ఒక్క పెన్షన్ కూడా మరి ఇవ్వకపోవడం బాధాకరం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ పెన్షన్ల విషయంలో చర్యలు తీసుకొని అర్హత గల ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకొని మరి వారికి ఈ పేద కుటుంబాల యొక్క ఆర్థిక భరోసాను కల్పించే విధంగా పనిచేస్తారని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.